Teluguvallakosam ఛానల్కి స్వాగతము. హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతమును ఈరోజు మనము తెలుసుకుందాము. ఒకసారి దేవలోకమునందు దేవేంద్రుడు కొలువుతీరియున్న సమయాన పుంజికస్థల అనే అప్సరకాంత బృహస్పతి వద్దకు చేరి హాస్యప్రసంగము చేయసాగినదట. ఆమె యొక్క హావభావ వికారాలకు బృహస్పతి మిక్కిలి ఆగ్రహించి, నీవు భూలోకమునందు వానర స్త్రీగా జన్మింతువుగాక అని శాపము పెట్టినాడట. అంత ఆ పుంజికస్థల తన తప్పిదాన్ని మన్నించి శాప విమోచనమీయమని పరిపరి విధములా ప్రార్థించినది. దానికి బృహస్పతి సంతసించినవాడై, నీవు భూలోకమునందు హనుమంతునికి జన్మను ఇచ్చిన తరువాత తిరిగి దేవలోకమునకు రాగలవని అనుగ్రహించినాడట. ఇది కంబరామాయణ గాథలో గల వృత్తాంతము. ఆ శాపకారణముగా పుంజికస్థల భూలోకమునందు వానరకన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరమును ప్రేమించి వివాహమాడినది. అటు పిమ్మట శివాంశ సంభూతుడైనటువంటి హనుమంతుల వారికి జన్మనిచ్చినది. ఇది శ్రీ ఆంజనేయ స్వామి వారి జన్మ వృత్తాంతము.